ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లాలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో 4 లక్షల సభ్యత్వాలే లక్ష్యంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు, పోలింగ్ బూత్ అధ్యక్షులు పనిచేయాలని శ్రీ సత్యసాయి జిల్లా బీజేపీ అధ్యక్షులు జిఎం శేఖర్ పిలుపునిచ్చారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలోని ప్రతి గ్రామంలోనూ అన్ని ప్రాంతాలలో 2వ తేదీ ప్రధాని నరేంద్ర మోడీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోందని, మొదటి విడతగా సెప్టెంబర్ 2 నుండి 25 వరకు మరియు రెండవ విడతగా అక్టోబర్ 1 నుంచి 15వ తేదీ వరకు నిర్వహించడం జరుగుతోందన్నారు, మిగతా పార్టీల కంటే భిన్నంగా 6 సంవత్సరములకు ఒకసారి ప్రతి ఒక్కరూ సభ్యత్వం తీసుకోవడం జరుగుతుందని, ప్రపంచంలోని పార్టీకి 18 కోట్ల సభ్యత్వాలు ఉన్న ఏకైక పార్టీ అని తెలిపారు, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా కోటి సభ్యత్వాన్ని లక్ష్యంగా చేయాలని పార్టీ నిర్ణయించిందని, ఉమ్మడి అనంతపురం జిల్లాలో 2,50,000 సభ్యత్వాలు భారతీయ జనతా పార్టీకి ఉండగా నూతనంగా ఏర్పడిన సత్యసాయి జిల్లాలో 4 లక్షల సభ్యత్వాలే లక్ష్యంగా నిర్వహించేందుకు కృషి చేయడం జరుగుతోందన్నారు, ప్రతి అసెంబ్లీ నుంచి 50,000 తగ్గకుండా నిర్వహించాలని, 31వ తేదీన 10 గంటల నుండి 4 గంటల వరకు అన్ని పోలింగ్ కేంద్రాలలో అధ్యక్షుల ఆధ్వర్యంలో కార్యశాల సమావేశాలను 1846 పోలింగ్ కేంద్రాలలో నిర్వహించడం జరుగుతోందన్నారు, ప్రధాని నరేంద్ర మోడీ విశ్వగురువుగా పేరు పొందారని, భారత్ ప్రపంచ దేశాలను శాసించే స్థాయికి అభివృద్ధి చెందడం జరుగుతోందని తెలిపారు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి గడపకు వెళ్లి అత్యధిక మంది సభ్యత్వాలు చేసుకునేలా కృషి చేయాలని కోరారు, ఈ సమావేశంలో బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొట్టు శ్రీనివాసులు, మండల అధ్యక్షులు ఈశ్వర్ రెడ్డి, నాగరాజు యాదవ్, శంకర్ రెడ్డి, ముంతాజమ్మ, షబ్బీర్ అహ్మద్, బోయ లక్ష్మీనారాయణ, వైరింగ్ నరేష్ కుమార్, అంజీ, ముద్దుకృష్ణ, నరసింహులు, లక్ష్మీదేవమ్మ, వెంకటాచలం తదితరులు పాల్గొన్నారు.
జరిగిన కార్యశాలలో మన రాష్ట్రం నుంచి కోటి సభ్యత్వాలు చేయాలని చెప్పి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం జరిగింది. తర్వాత జిల్లా కార్యశాల కూడా జరిగింది. అందులో ఈ సత్యసాయి జిల్లా నుంచి 4 లక్షల సభ్యత్వాలు చేయాలని చెప్పి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ప్రతి అసెంబ్లీ నుంచి కూడా 50,000 తగ్గకుండా సభ్యత్వాలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలు, అన్ని మండలాల్లో కూడా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఈ 31వ తారీఖు 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పోలింగ్ బూతులలో ఆ బూత్ అధ్యక్షులు అక్కడ కార్యశాల నిర్వహించాలని చెప్పి ఆ కార్యక్రమం కూడా ఈరోజు నడుస్తుంది. మన జిల్లాలో ఉన్నటువంటి 1846 పోలింగ్ బూతుల్లో కూడా ఈరోజు ప్రతి పోలింగ్ బూత్లో ఈ కార్యశాల జరుగుతుంది. అంటే 2వ తారీఖు నుంచి ఏ విధంగా మనం సభ్యత్వాలు ప్రజల్లోకి వెళ్ళాలి, ఈ సభ్యత్వం చేయడం అనే దాంట్లో ఒక ముఖ్య ఉద్దేశం కార్యకర్తలు, నాయకులు అందరూ ప్రజలను కలవటము, ప్రజలను కలుస్తూ ఈ 10 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటి అనేక సంస్కరణలు, సంక్షేమ పథకాలు, విప్లవాత్మక నిర్ణయాలు వీటన్నిటినీ ప్రజల్లోకి తీసుకెళ్లడము, మోడీ ప్రభుత్వం ఏ విధంగా ఈరోజు ప్రపంచ దేశాలలో ఒక విశ్వగురువుగా ఈరోజు భారతదేశం ఎదుగుతుంది. ఆర్థికంగా కూడా 18వ స్థానంలో ఉన్నటువంటి భారతదేశం ఈరోజు ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ 3వ స్థానంలోకి రావడము, రాబోయే దినాల్లో ఈరోజు ప్రపంచ దేశాలు కూడా భారత్ రాబోయే దినాల్లో ప్రపంచాన్ని శాసించే స్థాయికి వస్తుందనే విధంగా ఆ దేశ ప్రధానులు కావచ్చు, అధ్యక్షులు కావచ్చు చెప్పుకునే స్థాయికి ఈరోజు దేశం రావడం జరుగుతుంది. మరి ఇటువంటి అనేక విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్లడము, ఈరోజు ఎంతోమంది ప్రజలు కావచ్చు, యువకులు చాలామంది ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. గతంలో కంటే కూడా ఈసారి అత్యధిక మంది సభ్యులను ఈరోజు చేర్చుకుంటూ, గతంలో మన ఈ ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు కూడా 2,50,000 మంది సభ్యులు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈసారి కేవలం సత్యసాయి జిల్లా మాత్రమే 4 లక్షల మంది సభ్యులను చేర్చాలని లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఈరోజు ప్రతి కార్యకర్త ప్రతి గడప తలుపు తట్టాలని, వారందరికీ పార్టీకి సంబంధించిన పార్టీ చేసినటువంటి అభివృద్ధి పనులు, ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత జరిగిన అభివృద్ధిని ప్రజలకు వివరిస్తూ వీలైనంత ఎక్కువ మంది సభ్యులను చేర్చడానికి ప్రయత్నం చేయాలని చెప్పి ఈరోజు ఈ కార్యశాలను ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కోరట్లకు రావడం జరిగింది.
Interview switch off.